మరి మన నిత్య శ్రీనిత టీం అయితే సిద్ధంగా ఉన్నారు. చిచ్చర పిడుగు చిన్నారి పెళ్లి కూతురులా వచ్చావు నువ్వు ఈవేళ. రెడీగా ఉన్నావా? ఏ కీర్తన పాడబోతున్నారు?
చక్కని తల్లికి చాంగు.
చక్కని తల్లికి చాంగుబల. నువ్వు చక్కగా ఉన్నారు, బాగున్నారు అందరూ. నిత్య శ్రీనిత రెడీయా?
రెడీ.
ఓకేనా? సో ముందు రెండు రౌండ్స్ బాగా పర్ఫామ్ చేశారు కదా, ఈ రౌండ్ కూడా అలాగే ఎనర్జీగా ఎనర్జెటిక్గా పర్ఫామ్ చేయాలి, సరేనా? Okay, all the best.
చక్కని తల్లికి చాంగుభళ, తన చక్కెర మోవికి చాంగుభళ. చక్కని తల్లికి చాంగుభళ, తన చక్కెర మోవికి చాంగుభళ. చక్కని తల్లికి చాంగుభళ. కులికెడి మురిపెపు కుమ్మరింపు తన సలుపు చూపులకు చాంగుభళ. కులికెడి మురిపెపు కుమ్మరింపు తన సలుపు చూపులకు చాంగుభళ. పలుకుల సొలపుల పతితో కసరడి చలముల అలుకకు చాంగుభళ. పలుకుల సొలపుల పతితో కసరి చలముల అలుకకు చాంగుభళ. చక్కని తల్లికి చాంగుభళ, తన చక్కెర మోవికి చాంగుభళ. చక్కని తల్లికి చాంగుభళ. కిన్నెరతో పతికెలన నిలుచుతన చన్ను మెరుగులకు చాంగుభళ. కిన్నెరతో పతికెలన నిలుచుతన చన్ను మెరుగులకు చాంగుభళ. ఉన్నతి పతిపై నొరగి నిలుచుతన సన్నపు నడిమికి చాంగుభళ. ఉన్నతి పతిపై నొరగి నిలుచుతన సన్నపు నడిమికి చాంగుభళ. చక్కని తల్లికి చాంగుభళ, తన చక్కెర మోవికి చాంగుభళ. చక్కని తల్లికి చాంగుభళ.
చందపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగుభళ. చందపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగుభళ. విందై వెంకట విభు పెనచినతన సంధి దండలకు చాంగుభళ. విందై వెంకట విభు పెనచినతన సంధి దండలకు చాంగుభళ. చక్కని తల్లికి చాంగుభళ, తన చక్కెర మోవికి చాంగుభళ. చక్కని తల్లికి చాంగుభళ, తన చక్కెర మోవికి చాంగుభళ. చక్కని తల్లికి చాంగుభళ, చక్కని తల్లికి చాంగుభళ, చక్కని తల్లికి చాంగుభళ. భల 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 భల.
Super super super. మిమ్మల్ని కూడా భలా అనాలా, అంత బాగా పాడారు. సో మన చిన్నారి పెళ్లి కూతురు నిత్య శ్రీనిత చూడగానే సగం ఉత్సాహంగా అనిపిస్తుంది. చాలా జోష్గా పాడింది కదా పాట. మీకు ఎలా అనిపించింది విద్యాభారతి గారు?
నేను అదే చూస్తున్నాను, మైక్ పట్టుకుంటే బరువుగా ఉందమ్మా నీకు. అంత ఎంత సన్నగా ఉందో చెయ్యి, పిల్ల కూడా అలా ఉంది. టీమ్ లీడర్ కదా. బాగుంది. మా చక్కటి సంకీర్తన మీరు ఎంచుకున్నది చాలా బాగుంది. సెలెక్షన్ చాలా బాగుంది. ట్యూన్ దగ్గర జందె జన్ జందెపు ముత్యపు అని పాడారా మీరు?
చందపు ముత్యపు
జన్ జందెపు ముత్యపు అలా వస్తుంది. జందెపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగుభళ. తర్వాత మూడో లైన్లో విందై వెంకట విభు పెనచినతన, అక్కడి వరకు వెళ్ళట్లే. పాడండి పాడండి మూడో లైన్.
విందై వెంకట విభు పెనచినతన.
విభు పెనచిన విభు పెనచిన కదా, అక్కడ వరకు వెళ్ళాలి, ఇంకొంచెం పైకి వెళ్ళి రావాలి మీరు.
అంతే అంతే,
ఓకే, అదొక్కటి సరి చేసుకోండి. బాగుంది, టీమ్ ఎఫర్ట్ చాలా బాగుంది, బాగా పాడారు.
Thank you Vidyabharati గారు. రమప్రభ గారు మీకేమనిపించింది?
చక్కగా పాడారు. ఇది అన్నమాచార్య ప్రాజెక్టు స్థాపించి అన్నమాచార్య కీర్తనల విస్తృత ప్రచారానికి పూనుకున్న మూల విరాట్లు కొంతమంది ఉన్నారు. వారిలో ఆద్యులు రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు. వారి విగ్రహం కూడా మన తిరుపతిలో చూస్తాం మనం. పద్మావతి యూనివర్సిటీకి వెళ్ళే దారిలో వారి విగ్రహం పెట్టారు. వారు స్వరపరిచినటువంటి పాడి రాగంలో అంటే పాడి, దేశాళం, గేయ హెజ్జజి, సాళంగనాట ఇవన్నీ కూడా తాళపాక అన్నమాచార్యుల వారి ఒరిజినల్ పదాల్లో ఉండేటువంటి రాగాలన్నమాట. దానికే ఆయన స్వరపరచడం విశేషం. అందుకని ఇప్పుడు మనం వారిని కూడా ఒకసారి గుర్తు చేసుకుంటూ చాంగు భళ అనేటువంటి రెండు పదాల్లో భళ భళ అన్నది ఒక వాక్యం, ఒక మాటని మెచ్చుకోలు అనేటువంటి మా మాటని భళ అనేసి చాంగు భళ అని తాళపాక వారు ఇందులో ప్రస్తావించడం జరిగింది. అలాగే ఇప్పుడు మనం ఏదైతే థీమ్స్, పెళ్ళిళ్ళకి డ్రెస్ థీమ్స్ డిజైనర్స్కి డిమాండ్, అలాగే వెనకాల థీమ్ పెళ్ళి, బ్యాక్డ్రాప్ థీమ్స్, అన్ని థీమ్స్ థీమ్స్ వచ్చాయి ఇప్పుడు. ఆ థీమ్స్ అప్పుడే ఆ రోజుల్లోనే డిజైన్ చేసినటువంటి ఘనులు మన అన్నమాచార్యులు వారు కస్టమైజ్ చేసుకున్నారు. ఎందుకంటే ఆయన చేసినటువంటి శతకంలో ఇటువంటి కీర్తనకి రెండింటికి కూడా ఒక థీమ్, ఒక కోఆర్డినేషన్ ఉంటుంది అనమాట, కోరిలేషన్ ఉంటుంది. ఆయన శతకంలో చాంగుభళ జగత్పతికి చాంగుభళ జగదేక మాతకున్, చాంగుభళ రమేశునకు చాంగుభళ అలుమేలు మంగకున్, చాంగుభళ అటంచు కడు చక్కని కాంతను వీధి కీధి మీరేగనిత్తు ఏగగనిత్తు రారతులు అనేక విధంబుల వెంకటేశ్వర అంటారు. అలిమేలు మంగ బ్రహ్మోత్సవాలు, కార్తీక బ్రహ్మోత్సవాల్లో స్వామివారి బ్రహ్మోత్సవాల్లో స్వామివారి శ్రీదేవి భూదేవితో ఏం చేసినా అలిమేలు మంగ మాత్రం ఠీవిగా ఒక ఆమె ఇలా చూసుకుంటూ వస్తారు ఊరేగింపుగా కదా. అటువంటి ఊరేగింపు, అటువంటి అలిమేలు మంగని అన్నమాచార్యులు వారు అద్భుతంగా ఇందులో మనకి కళ్ళకి కట్టినట్టు చూపించారు. చాలా మంచి సంకీర్తన, చక్కగా పాడారు.
Thank you Ramaprabha గారు. మరి నిత్య శ్రీనిత ఆల్ the best. మరి నెక్స్ట్ రౌండ్ కూడా ఇంతే జోష్గా పాడాలి, ఓకేనా? Okay, done, thank you.